పరమేశ్వరుడికి అర్ధనారీశ్వరుడు అనే పేరెలా వచ్చింది దీని వెనక ఉన్న కారణాలేంటో తెలుసా హిందూ మత విశ్వాసాల ప్రకారం అర్ధనారీశ్వరుడు అంటే ఎవరు తనకు ఆ పేరెలా వచ్చింది స్త్రీ పురుషులిద్దరూ సమానమే అని తెలిపేందుకు శివయ్య ఈ అవతారం తీసుకున్నారా దీని వెనక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో ఒకరే పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు విశ్వానికి సృష్టికర్తగా విష్ణువు లోక సంరక్షకుడిగా ఈశ్వరుడిని విధ్వంసకుడిగా పరిగణిస్తారు వీరిలో శ్రీ మహావిష్ణువును శ్రీహరి అని శివయ్యను హర అని అంటారు ఇదిలా ఉండగా అర్ధనారీశ్వరుడు అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చేది శివ రూపం ఒకే శరీరంలో ఇద్దరూ కలిసి ఉన్నట్టు దర్శనమిచ్చే రూపం మన కళ్లల్లో మెదురుతూ ఉంటుంది పార్వతి పరమేశ్వరులపైన తన భాగం నుంచి కింద కాలి బొట్టన వేలి వరకు చెరి తెలిపే ఆకారమే అర్ధనారీశ్వరుని రూపం చాలా మందికి అనేక సందేహాలు ఉన్నాయి అయితే దీని గురించి వేదాల్లో స్పష్టంగా వివరించబడింది ఈ సందర్భంగా అర్ధనారీశ్వరులు ఎవరు ఈ అవతారం వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం అర్ధ అంటే సగం నారీ ప్లస్ ఈశ్వర అంటే శివ పార్వతులు ఇద్దరు అంటే స్త్రీ పురుషులిద్దరూ కలిస్తేనే అర్ధనారీశ్వరుడు అని అర్థం శాస్త్రాల ప్రకారం ఏదైనా పదార్థం చైతన్యం కలయికనే సృష్టి వీటిని తీసుకొని దేవతా స్వరూపాలను కల్పన చేసుకుని ఆరాధిస్తాం అదే అర్ధనారీశ్వరుని తత్వం ఫోటోలు లేదా విగ్రహాలు కనిపించినట్టు ఒకే దేహంలో ఇద్దరు శరీరాలు అనేది స్త్రీ పురుషులిద్దరూ సమానం అని చెప్పేనందుకెనట తత్వం అంటే ఆడ మగ ఇద్దరు ఒకటే అని అర్థం ప్రతిరోజు పగలు రాత్రి చీకటి వెలుగు సుఖం దుఃఖం సంతోషం ఇలా ఏ రెండు ఒకేసారి ఉండవు అదే విధంగా ఒకటి లేకుండా మరొకటి అస్సలు ఉండవు ఈ రెండు కలయిక జరిగితేనే సంపూర్ణ తత్వం వస్తుంది అందుకే పగలు రాత్రి కలిస్తేనే ఒకరోజు పూర్తవుతుంది సుఖం దుఃఖం ఉంటేనే ఒక జీవితం పూర్తవుతుంది బొమ్మ బొరుసు ఉంటేనే నాణ్యం తయారవుతుంది ఇలా ఆడామగా కలిస్తే సృష్టి ప్రారంభమవుతుందని అర్ధనారీశ్వరుని తత్వం బోధిస్తుంది ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరిలోనూ అర్ధనారీశ్వర తత్వం ఖచ్చితంగా ఉంటుంది మహిళ స్త్రీతత్వం పురుషులు పురుష తత్వాన్ని కలిగి ఉంటారు వీరిద్దరూ తమ తత్వాలను అర్థం చేసుకోవటం వలనే అభిప్రాయ భేదాలు వస్తుంటాయి ఈ చిన్న విషయాన్ని గుర్తిస్తే అసలు గొడవలనేవే ఉండవు ఇక ప్రస్తుత సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్ధనారీశ్వర తత్వం ఖచ్చితం అవసరమని చెప్పాలి అయితే ఎందుకంటే శివపార్వతులు తన దగ్గర నుంచి కాలి పాదం వరకు ప్రతి చర్యలోనూ ఆలోచనలు ఆచరణలోనూ సమానంగా ఉంటారని అర్థం భార్య భర్తలు కలిసి జీవిస్తూ తప్పొప్పులు సమాన స్థాయిలో తీసుకుంటూ తాము చేసే పనుల్లో తీసుకునే నిర్ణయాలు ఆచరణలోనూ ఒకే విధానాన్ని అనుసరించాలని సూచించే హిందూ ధర్మమే అర్ధనారీశ్వర తత్వమని పండితులు చెబుతారు సాధారణంగా ఈశ్వరుడు స్థిర స్వభావం కలవాడు అంటే ఆయనలో ఎలాంటి మార్పులు ఉండవు అమ్మవారు మాయ స్వరూపం అంటే మారుతూ ఉంటారు ఈ సృష్టిలో రెండే రెండు శాశ్వతంగా ఉంటాయి ఒకటి మారుతూ ఉంటుంది ఒకటి మారనిది అంటే స్థిరత్వం అంటే పురుష తత్వం అయితే మాయతత్వం మహిళ సంతం అయితే ఇక్కడ మాయతత్వం అంటే పొరపాటు పడాల్సిన అవసరం లేదు పురాణాల ప్రకారం మాయ అంటే మార్పు మగాడి చతుర్విధ ఆశ్రమాల్లో మహిళ అనేక పాత్రలు పోషిస్తూ ఉందనే అర్థం